పేరుకు janasena party నాయకుడని చెప్పుకుంటూ ఆన్లైన్ అక్రమ వ్యాపారాలు చేస్తూ జీవనం గడుపుతూ అమ్మాయిలను నమ్మించి ట్రాప్లో పడేసి వారి వద్ద సర్వం దోచుకునే కిరణ్ రాయల్ అసలైన మార్నింగ్ క్రియేటివ్ కింగ్ అని కిరణ్ రాయల్ అని లక్ష్మీరెడ్డి విమర్శలు చేశారు.
Tirupati press club శనివారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడారు. తనకు వైఎస్ఆర్సీపీ పార్టీకి, అభినయ్ రెడ్డికి, కరుణాకర్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేకపోయినా అక్రమ సంబంధం ఉందని ఆరోపించిన కిరణ్ రాయల్పై police స్టేషన్లో కేసు పెడతానని ఆమె తెలిపారు. గతంలో తనను నమ్మించి తన వద్ద ఉన్న డబ్బులు తీసుకున్నాడని కేసు పెడితే పోలీసులు మార్ఫింగ్ ఎఫ్ఐఆర్ను చేశారని, ఒరిజినల్ కేసు పెట్టలేదని అన్నారు. జైపూర్ కేసులో తనపై ఎటువంటి తప్పిదం లేకపోయినా అరెస్ట్ చేశారని, వెంటనే నిజాలు తెలుసుకుని తనకు ఇరవై నాలుగు గంటల్లోపు బెయిల్ మంజూరు చేశారని ఆమె తెలిపారు. కిరణ్ గతంలో అరెస్ట్ అయినప్పుడు మాజీ మంత్రి ఆర్కే రోజా బంధువులకు చెందిన ఒక మహిళ సాయంతో కిరణ్ రాయల్ భార్య రేణుక ద్వారా బయటకు వచ్చిన సంగతి అందరికీ తెలిసిందేనని అన్నారు. కిరణ్ రాయల్ ప్రధానంగా ఆన్లైన్ వ్యాపారాలు చేసుకుంటూ srivari దర్శనానికి వచ్చేవారిని ట్రాప్ చేసి మోసగిస్తూ లబ్ధి పొందుతున్న ఒక నీచుడని ఆమె సంబోధించారు. తన డబ్బులు తనకు వచ్చేంత వరకు ఈ పోరాటం ఆగదని ఆమె హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో లక్ష్మీ తరపున హైకోర్టు అడ్వకేట్ బాలా కూడా పాల్గొన్నారు.
ఒక వెధవని వెధవా అని చెప్పడానికి ఒక మహిళకి ఎంత కష్టమవుతా ఉందంటే అంత కష్టం. ప్రెస్ని, మీడియాని అతను ఎంత మేనేజ్ చేస్తాడో మీ అందరికీ నేను చెప్పాల్సిన అవసరం అయితే లేదనుకుంటా. అతను చాలా దిట్ట ఇందులో. నేను ఫైట్ చేస్తానని నా డబ్బుల కోసం, నాకు జరిగిన అన్యాయం కోసం నేను వచ్చా. నేను కేసు పెట్టిన ఎస్పీ ఆఫీస్లో పెట్టిన సెకండ్స్లో press club అవుతా అని పిక్ చేయించాడంటే అతను చేసిన ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉందంటే అవన్నిటి గురించి చెప్తే, నన్ను అక్కడ తీసుకెళ్ళిన తర్వాత కోర్టులో ప్రొవైడ్ చేసిన తర్వాత అక్కడ ఎవరైతే జస్టిస్ ఉన్నారో ఆమె లేడీ అడిగింది, ఎలా తీసుకొచ్చారు అని అడిగితే బై ఫ్లైట్ అన్నారు. ఎన్ని గంటలకు వచ్చారు, ఏ ఫ్లైటు, ఎంత టైం పడింది అని అడిగితే వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు దానికి. ఒక హోటల్లో ఎవరైతే ఈ కిరణ్ రాయల్ ఉన్నాడో వాళ్ళని దింపి ఒక హోటల్లో ఒక ప్రైవేట్ ట్యాక్సీ బుక్ చేయించి, గవర్నమెంట్ ట్యాక్సీ కాదండి, నోట్ చేసుకోండి, గవర్నమెంట్ వెహికల్ కాదు, ప్రైవేట్ వెహికల్ తీసుకొని వచ్చి వాళ్ళని అక్కడ ఎక్కించి, మీరు అందరూ చూడాల్సిన విషయం ఏమంటే ఇందులో అన్అఫిషియల్గా ఒక అతను కారులో ముందర కూర్చోన్నాడు, వైట్ షర్ట్ వేసుకొని ఒక పిల్లోడు. మీరందరూ నోటీస్ చేశారో లేదో నాకు తెలియదు. అతన్ని తీసుకొని ముందర కూర్చున్నాడు. అసలు అతను ఎవరు? పోలీసా, మీడియానా, లేకపోతే ట్యాక్సీ డ్రైవర్తో పాటు వచ్చిన అబ్బాయా? ఎవరతను? ఇరవై ఏళ్ళ అబ్బాయి. అబ్బాయి వాడికి ఏం సంబంధం? లొకేషన్తో పాటు తీసుకొని వచ్చి ఆమె లక్ష్మి అని చెప్పి పిలిపించి ఫ్లైట్ టికెట్ వేయించి ఫైల్ చేతిలో పెట్టి టూ అవర్స్లో నీకు ఫ్లైట్ వెళ్ళు అని చెప్పారు. జరిగిన వాస్తవం ఇది. కిరణ్ రాయల్ గారు పెట్టిన అలిగేషన్స్, వైఎస్ఆర్సీపీ వాళ్ళు సపోర్ట్ ఉన్నారు, డబ్బులు తీసుకుంది ఓకే. ఏ వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చారండి? వైఎస్ఆర్సీపీ నాయకులు ఉంటే వాళ్ళే డబ్బులు ఇచ్చుంటే నా బిడ్డలు మాకు ఉన్న ఏకైక ఒక ప్రాపర్టీ కూడా లేకుండా చేసుకొని నన్ను అక్కడి నుంచి ఈరోజు తీసుకొచ్చారు ఇక్కడికి. నా ఇద్దరి బిడ్డల్ని పెట్టాడు. ఈరోజు బాధ, దానికి అతను అంతకంత కనుపిస్తాడు. చెన్నై నల్లి సిల్క్స్లో అతను ఏం చేస్తాడు అనేది, నల్లి సిల్క్స్ నుంచి ఏం తెస్తాడు అనేది నోట్ చేసుకోండి. ఇది అతను ఒక వ్యాపారం. ఎవరైతే తిరుమలకు వచ్చే భక్తులు ఉన్నారో వాళ్ళని మోసం చేయడం ఏ విధంగా అతను చేస్తాడు అనేదానికి ఉదాహరణ చెన్నై నల్లి సిల్క్స్. ఇంతవరకే చెప్తాను నేను. ఒక వస్త్రం తీసుకొని వచ్చి srivari కి సంవత్సరానికి ఒక్కసారి ఒక టికెట్ ద్వారా ఇస్తారంటండి ఆ వస్త్రాన్ని. ఆ వస్త్రం గురించి నాకు కూడా తెలియదు. వీడు తీసుకొని వచ్చి దాన్ని ఇంట్లో పెట్టి, ఇంట్లోనే పసుపు నీళ్లు, గంధము, పన్నీరు అన్నీ నైట్ అంతా దాన్ని పెట్టి వీళ్ళే దాన్ని సేల్ చేస్తున్నారు. ఏమని? ఈ దా ఇది డైరెక్ట్గా వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వచ్చింది, దీనికి సాక్ష్యాలు నా దగ్గర లేవని నేను చెప్తున్నాను. ఎవరైతే బాధితులు ఉన్నారో, ఎవరైతే అతని దగ్గర కొనుంటారో వాళ్ళే రావాలి దీనికి. అంటే మీరు ఏం చెప్పితే అది చెల్లిపోతుంది. మీరు ఏం చెప్పినా ఒక మహిళ నోరెత్తిందంటే మీరు అంచేదానికి ఎన్నన్నా చేస్తారు. మీరు ఎంతకన్నా నీచానికి దిగజారిపోతారా మీరు? అసలు ఏం మనుషులయ్యా మీరంతా? అసలు ఎవరిని చూసుకొని మీకు ఇవంతా? ఇదే క్వశ్చన్ నేను అడిగా, ఎవరిని చూసుకొని అంటే అతను నాకు చాలాసార్లు చెప్పిన విషయం, మా అధినేత ఎవరైతే ఉన్నారో, నేను ఇప్పుడు కూడా చెప్తున్నానండి, నేను ఏ పార్టీ దాన్ని కాదు, నెక్స్ట్ నెక్స్ట్ కూడా చెప్తాను, నేను ఏ పార్టీ సంబంధించిందని కాదు. నేను అక్కడి నుంచే చెప్పా, ఇంకొకరి గురించి నేను చెప్తాను. ఎక్కడి నుంచి చెప్పాను? జైపూర్లో మీకు నేను బయట నుంచి వస్తానే ఒక వీడియో రిలీజ్ చేశా, ఎవరి గురించి చెప్తాను. నా దగ్గర ఆయనకి సంబంధించిన పెన్ డ్రైవ్ ఉంది, ఆయనకి సంబంధించిన డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి. నేను ఏం చేసినా, నేను చంద్రబాబు నాయుడు తిట్టచ్చు, జగన్మోహన్ రెడ్డిని తిట్టచ్చు, ఇంకొకరిని తిట్టచ్చు, నన్ను ఏమి అనడు అనే ధీమా అతను నాతో ఎన్నోసార్లు చెప్పాడు. నా వెనకాల ఆయన ఉన్నాడు. నిజంగా ఉన్నారా పవన్ కళ్యాణ్ గారు? నేను అడుగుతున్నాను. నేను ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగాను, దండం పెట్టి అడిగాను, అన్నా నేను ఒక ఆడపడుచు బాధపడుతుంది, బయట వచ్చాను, దండం పెట్టి అడిగాను, నాకు న్యాయం చెయ్యండి అంటే మీరు సపోర్ట్ చేశారో లేదో నాకు తెలీదు. ఎవరి సపోర్టు లేకుండా అతను నన్ను ఇంత త్వరగా ఇంప్లి పెట్టి తీసుకెళ్ళాడు అంటే నేనైతే నమ్మను. ఎవరి ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కిరణ్ రాయల్ అనే వ్యక్తి ఇలా తీసుకెళ్ళడం జరగదు. ఏ ఇన్ఫ్లుయెన్స్ పెట్టాడు, ఎవరు సపోర్ట్ చేశారు అతనికి, ఎవరున్నారు అతని వెనకాల, ఇంతమంది అమ్మాయిల్ని చేస్తున్నావే నువ్వు అని అడిగితే నేను చెప్తున్నాను కదా, ఎవరేం చేస్తారు నన్ను, నేను ఆయన్నే బ్లాక్మెయిల్ చేస్తాను నేను, నువ్వెంత నాకు అంటాడు. బెదిరింపులు నాకొక్కదానికి కాదండి బెదిరింపులు, వాయిస్ రికార్డులో ఉన్నాయి. మా నా ఫోటో మార్ఫింగ్ చేసి ఇంకొక అమ్మాయి వదులుతాను నేను press meet లో, నువ్వు నా పైన కంప్లైంట్ చేసావంటే నేను వదులుతాను ఈ ఫోటోని. ఎలా లక్ష్మి అంటుంది అమ్మాయి, ఏడుస్తుంది. నేను చెప్పా, నేను ఆ రోజు చెప్పాను కదమ్మా నీకన్నీ, నువ్వు ఆ రోజు నా మాట వినలా, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నావు.
ఈ విషయాలన్నీ నాకు తెలిసిన తర్వాత నేను షాక్ అయ్యాను. ఓ, ఇంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందా? ఒక వ్యక్తి, ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి ఆడవాళ్ళని ఈ విధంగా వంచించి, ఈ విధంగా వాళ్ళని మభ్యపెట్టి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బుల్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం కోసమే వలవేసి మరీ పట్టి ఇలా చేస్తారా అని చెప్పేసి అని, ఇది చాలా దుర్మార్గమైన విషయం అని చెప్పేసి అని చూసే మేము ఈ కేసును టేకప్ చేసి జైపూర్ వరకు వెళ్ళి కూడా అక్కడ న్యాయస్థానాలు కూడా మేము కంప్లీట్గా వాళ్ళకి చెప్పి అసలు ఈ కేసు ఏంటంటే బేసిక్ కేసు ఇన్ఫర్మేషన్ కూడా తెలియని వ్యక్తి లక్ష్మి గారు. ఒక అమాయకురాల్ని ఈరోజు ఒక ముద్దాయిగా చిత్రీకరించడానికి ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారో మీ మీడియా మిత్రులకు అందరికీ తెలిసిన విషయమే. ఎక్కడే కానీ ఇప్పుడు దాకా ఈవిడికి డైరెక్ట్గా కనెక్ట్ అనేది, డైరెక్ట్గా యాక్సెస్ అనేది ఏది లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో కేసు పెడితే ఆ కేసుకి సంబంధించింది ఏ ఇదే కిరణ్ రాయలు అందరితో ఇన్ఫ్లుయెన్స్ చేసుకుని వాళ్ళు ఎలా ఫ్లైట్లో వచ్చారు, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు, ఎవరున్నారు, ప్రైవేట్ కార్ ఎవరిది, కార్ పక్కన కూర్చున్న వాళ్ళ వ్యక్తులు ఎవరు, దాని ఫోటోలు తీసిన వ్యక్తులు ఎవరు, అక్కడికి జైపూర్కి పంపించిన టికెట్స్ ఎవరివి, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇవన్నీ లీగల్ అంశాలు కాబట్టి అవన్నీ మేము తీస్తున్నాము. అవన్నీ వచ్చిన తర్వాత మీడియా మిత్రులు కూడా ఇంకోటి తెలుసుకుంటారు.